ఒకప్పుడు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం అంటే రాష్ట్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ముఖ్యమంత్రి ఎప్పుడు పాల్గొని ఈ కార్యక్రమం మీద ఇంత దృష్టి పెట్టినటువంటి సందర్భాలు లేవు. ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా విభజన ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత దీని మీద ఫోకస్ చేయాలి. ఏదో ఆదివాసీ దినోత్సవం అంటే ఏదో నలుగురు ఐదుగురు కూర్చొని ఏదో సమావేశం పెట్టుకొని లేకపోతే నాలుగు గోడల మధ్యలో కార్యక్రమం చేసి ముగిస్తే దీనివల్ల ఫలితాలు రావు. దీన్ని మనం ఒక ప్రత్యేక కార్యక్రమం కూడా చేద్దాం. అది కూడా ఏదో అమరావతి రాజధానిలోనో ఏదో ఒక కళ్యాణ మండపంలోనో చేయడం కాకుండా నిజమైనటువంటి గిరిజనులు ఎక్కడ ఎక్కువగా ఉంటే ఆ ప్రాంతానికే వెళ్ళి ఈ కార్యక్రమాన్ని చేద్దామని మొట్టమొదటి మొదటి పెట్టిన వ్యక్తి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారని గర్వంగా ఈ రోజు చెప్పదలిచాను. ప్రతి గ్రామానికి ఒక పాఠశాల వచ్చింది. కనీసం తినడానికి తిండి లేకపోతే పిల్లలకి అంగన్వాడీ సెంటర్స్ వచ్చాయి. చదువుకోవడానికి విద్యాలయాలు లేకపోతే హై స్కూల్స్ వచ్చాయి, జూనియర్ కాలేజీలు వచ్చాయి, రెసిడెన్షియల్ కాలేజీలు వచ్చాయి. అందులో చదువుకున్నటువంటి చాలా మంది గిరిజన నాయకులు ఈ రోజు ఉద్యోగస్తులుగా చేసి నాయకులుగా ఎదిగారంటే దానికి foundation Telugu Desam party, N T Rama Rao, Chandrababu Naidu గారని గర్వంగా ఈ రోజు నేను చెప్పదలిచాను. ఐదు సంవత్సరాలు ఏమైంది? వ్యవస్థలన్నీ టోటల్గా భ్రష్టు
Basengan amun barate Badongan aman barute Basengan aman barate Soraji oh Soraji Soraji oh Soraji.
గౌరవ అతిథులకు దుశ్శాలువతో సన్మానిస్తున్నారు మన పాతపట్నం శాసనసభ్యులు, గౌరవ నరసన్నపేట శాసనసభ్యులు దగ్గు రమణమూర్తి గారికి పుష్పగుచ్చంతో దుశ్శాలువతో సత్కరించారు.
ఇక్కడ మీరు లేకండి బాబు, పక్కొచ్చేయండి. వేదిక ముందర ఎవరు నిల్చోవద్దు.
Soraje oh Soraje Soraje oh Soraje Soraje oh Soraje.